శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటివారి శ్రీమద్ రామాయణ ప్రవచనం బాలకాండ శివధనుర్భంగము మూడవ భాగము. ఇక్కడ ఒక రహస్యాన్ని మనం గమనించాలి. అయోధ్యలో పుట్టినవాడు రామచంద్రమూర్తి. రామచంద్రమూర్తి శ్రీ మహావిష్ణువు అన్నది నిర్వివాదాంశము. ఎందుకంటే దశరథుడు పుత్రకామేష్టి చేస్తున్నప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడ ప్రత్యక్షమై తానే దశరథ మహారాజుని తండ్రిగా స్వీకరించి కుమారునిగా జన్మిస్తున్నానని అందరి ముందు శపథం చేశాడు. అందుకని రాముని రూపంలో వచ్చినవాడు శ్రీ మహావిష్ణువే. అయితే ఆయన నరుడిలా ప్రవర్తిస్తున్నాడు. ఎప్పుడెప్పుడు భగవంతుడు అవతారంగా వచ్చినా భగవంతుని విడిచిపెట్టి ఉండలేక వచ్చే స్వభావం ఉన్న తల్లి ఒకతే ఉంది. పైగా ఈ అవతారంలో రావణ సంహారం జరగాలి అంటే సీతమ్మ తల్లి జన్మించి తీరాలి. అందుకని ఆమెకు నిత్యానపాయిని అని పేరు. ఆయనను విడిచిపెట్టి ఆమె ఉండదు. ఆయన రాముడిగా వస్తే ఆ తల్లి సీతమ్మగా వచ్చింది. లక్ష్మీదేవియే ఆ రూపంలో వచ్చింది. ఆవిడి మాయా మానుష శక్తి. ఆవిడ సాక్షాత్తు మాయాస్వరూపిణి. అందుకే ఒకరికి ఏడుస్తున్నట్లు కనబడుతుంది, ఒకరికి జగన్మాతగా కనబడుతుంది. సుందరకాండలో సింసుపా వృక్షం కింద సీతమ్మ ఏడుస్తూ కూర్చుంటే చెట్టు మీద కూర్చున్న హనుమకేమో ఆమె జగన్మాతగా కనపడింది. ఆయన నమస్కారం చేశాడు. ఎదురుగా ఉన్న రావణాసురునికేమో భర్త నుండి వేరు చేయబడి తీసుకురాబడిన స్త్రీగా కనపడింది. ఆ తల్లి అనుగ్రహం లోపించిందంటే ఇంద్రియముల లౌలో లౌల్యాన్ని పెంచి మనిషిని పతనం చేస్తుంది. ఆ తల్లి అనుగ్రహం కలిగిందంటే ఇంద్రియముల లౌల్యాన్ని తగ్గించి మనస్సును తపస్సు వైపు శమధమాదుల వైపు తిప్పేస్తుంది. తిప్పేసి ఉద్ధరించేస్తుంది. అందుకని ఆవిడ మాయాశక్తి తెరవేసి ఉంచుతుంది. తెరవేసి ఉంచిందా రాముడు కనపడడు. తెర పైకెత్తిందా రాముడు కనపడతాడు. రామాయణంలో ఆవిడ మాయాశక్తి స్వరూపిణి అయి ఉంటుంది. ఇటువంటి మాయాశక్తి ఉద్భవం జరిగితే తప్ప రావణాసుర సంహారం జరగదు. కానీ ఇటువంటి మాయాశక్తిని వహించగలిగిన వాడు, సహించగలిగిన వాడు, భరించగలిగిన వాడు పరమాత్మ ఒక్కడే. అందుకనే భగవద్గీతలో స్వామి ఒక మాట చెబుతాడు, మమ మాయా దురత్యయ, ఎవ్వరూ కూడా నా మాయను అతిక్రమించలేరు అంటాడు. ఆయన నుంచి వేరు కానీ ఆయన మాయాస్వరూపము సీతమ్మ తల్లి. ఆయన నుంచి అవిభాజ్యమైన శక్తి స్వరూపం ఆవిడ. అందుకే సుందరకాండలో ఆమె ఈ రహస్యంను చెప్పేసింది. సూర్యుడు సూర్యుని కాంతి విడివడి ఉండనట్లు రాముడు నేను విడివడి ఉండము అని చెప్పింది. అయోనిజగా జన్మించిందంటే అమ్మవారు వచ్చిందని జనకుడు కనిపెట్టాడు. ఈ అమ్మవారు పరమాత్మను చేరుకోవాలి. ప్రతి తుచ్చిని చేతిలో అమ్మవారు ఎందుకు పడుతుంది? పరమాత్మను చేరాలి. పరమాత్మను చేరాలి కాబట్టే శివధనస్సు కొన్ని తరాల ముందే జనకుని ఇంటికి వచ్చి చేరింది. శివధనస్సును ఎక్కుపెట్టగలిగిన వాడు శివకేశవులకు శివకేశవులకు అభేద రూపి అయిన పరమాత్మ. ఆయన మాయామానుష స్వరూపమును వహించగలిగి, ధరించగలిగి, భరించగలిగిన వాడు. అందుకనే సీతను వీర్యశుల్కగా ప్రకటించి ఎవరైతే శివధనుస్సును ఎక్కుపెడతాడో వానికే సీతమ్మను ఇస్తానన్నాడు జనక మహారాజు. అటువంటి శివధనస్సును ఈవేళ నరునిగా వచ్చిన రాముడు ఎక్కుపెట్టాడు. నరకాంతగా సీతమ్మ వచ్చింది. ఆమె అయోనిజ కావచ్చు, కానీ ఆమె సామాన్య మనుష్య స్త్రీ ఎలా ప్రవర్తిస్తుందో అలా ప్రవర్తిస్తుంది. అందుకే రామాయణానికి పేరు పెట్టడంలో కూడా మహర్షి సీతాయార్చితం మహత్, ఇది సీతమ్మ చరిత్ర అని చెప్పాడు. అందుచేత సీతమ్మ తల్లిని వీర్యశుల్కగా ప్రకటించాడు. ఎప్పుడైతే శివధనస్సు విరిగిందో అప్పుడు వచ్చినవాడు పరమాత్మ అని జనకుడు గుర్తుపట్టేశాడు. ఇక్కడ ఒక రహస్యం ఉంది. ఈ రహస్యమును ఇక్కడ చెప్పరు. బాలకాండలో సీతారామ కళ్యాణంలో ఆ ఒక్క విషయంను వాల్మీకి మహర్షి దాచారు. అయోధ్యకాండలో అనసూయ సీతను పక్కకు తీసుకెళ్ళి ఒక మాట అడిగింది. ఏమమ్మా, మీ నాన్నగారు నిన్ను వీర్యశుల్క అన్నారు కదా, రాముడు శివధనుర్భంగం చేశాడు కదా, నీవు వచ్చి రాముని మెడలో వరమాల వెయ్యలేదా? రాముడు వెంటనే వివాహం చేసుకోలేదా? వివాహానికి పదిహేను రోజులు ఆలస్యం ఎందుకయ్యింది అని అడిగింది. అప్పుడు సీతమ్మ అంది, శివధనుర్భంగం చేసిన తర్వాత సీత నీది అని నా తండ్రి రామునితో అన్నాడు. అప్పుడు రాముడు ఈ మాట నిర్ణయించవలసింది మా నాన్నగారు అన్నాడు. అందుకని దశరథ మహారాజు గారికి కబురు వెళ్ళింది. దశరథ మహారాజు గారు వచ్చి చూసి మీ పిల్లని చేసుకుంటాము అన్న తర్వాత రాముడు నా మెడలో తాళి కట్టాడు. నా మామగారు అనుమతి పొందిన పిదప నా మెడలో తాళి కట్టిన రాముని భార్యను నేను అని చెప్పింది. ఆ మాటకు అనసూయ ఎంతో పొంగిపోయి, ఇది కదా రాముడు అంటే, తండ్రి మాట విని తాళి కట్టినవాడు రాముడు అని తెలుసుకొని పొంగిపోయిన భార్యవు నీవు నీవు కదా అని సీతమ్మకు కొన్ని పట్టు వస్త్రాలు, నగలు, అంగరాగములు ఇచ్చింది. ఈ రహస్యమును అయోధ్యకాండలో చెప్పారు. అందుకని శివధనుర్భంగం జరిగిన వెంటనే సీతమ్మ తల్లి వచ్చి రాముని మెడలో వరమాల వెయ్యలేదు. ఇంతవరకు మాత్రమే జరిగింది. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీ రామజయం.